అనుపమ ఇంతకీ రాకపోయేసరికి చూస్తున్న టీవీ విసుగ్గా అనిపించడంతో దానిని ఆఫ్ చేసేసి టీపాయ్ మీద ఉన్న ఆల్బం తీసి మొదటి నుంచి చూడసాగింది కౌసల్య. మొదటి పేజీ నుంచి ఎన్నెన్నో తీపి గుర్తులు. ఆడదాని జీవితంలో ఎన్నెన్నో అధ్యాయాలు. ప్రతి అధ్యాయంలోనూ ఒక పాత్ర పోషించాలి. ఇన్ని రూపాంతరాలు పొందేది ఈ ప్రపంచంలో కేవలం ఆడదేనేమో ఆలోచిస్తూనే పేజీలు తిప్పుతున్న కౌసల్య ఎదురుగా చిన్ననాటి ఫోటోలు పలకరించడంతో ఈ లోకంలోకి వచ్చింది. వెల్ బేబీ షోలో మొదటి బహుమతి పొందిన ఛాయాచిత్రం అది. బొద్దుగా బొండుమల్లి రేకుల్లాంటి నేవళంతో బుగ్గలు మెరిసిపోతున్న ఆ ఫోటో అంటే ఆమెకు చాలా ఇష్టం. ఆమె ఆ ఫోటో పేజీని సుతారంగా ముద్దాడింది. అంతలోనే గేటు బయట బైక్ శబ్దం వినబడటంతో ఆల్బం మూసి టీపాయ్ మీద పెట్టి గుమ్మంలోకి వచ్చి నిలబడింది కౌసల్య. నందకిశోర్కి మాట్లాడి అతన్ని పంపేసి గేటు తీసుకుని లోపలికి వచ్చింది అనుపమ. ఏమ్మా ఇంత లేటయింది? ఏం లేదు మమ్మీ, రైలు ఆలస్యంగా వచ్చింది, తలనొప్పిగా ఉంది, కొంచెం హార్లిక్స్ ఇవ్వవు. అలాగే, నువ్వు స్నానం చేసిరా, 2 నిమిషాల్లో సిద్ధం చేస్తాను. స్నానం చేసే ఓపిక లేదు, అసలే ఆడి పనిచేసి బుర్ర వేడెక్కిపోయింది. వెంటనే ఇవ్వు మమ్మీ, గారంగునుస్తూ అడిగింది అనుపమ. నా అంత ఎదిగిన పిల్లవు, శుచిశుభ్రతల గురించి చెప్పించుకునే వయసు కాదు నీది. ఈ మధ్య నీలో బాగా మార్పు వస్తోంది. లేచిన వెంటనే బెడ్ కాఫీ తాగడం, 2 వారాలకు గాని తలంటుకోకపోవడం, ఇంటికి వచ్చాక బట్టలు మార్చుకోకుండా ఆ బట్టలతోటే ఉండిపోవడం, ఇవన్నీ చూస్తుంటే నేను పెంచిన నా కూతురేనా ఇలా ప్రవర్తిస్తోంది అనిపిస్తోంది. కాన్వెంట్లో చదువుతున్నప్పుడు ఎంతెంత పెద్ద ఇంటి పనులు, ప్రాజెక్టు పనులు ఇచ్చినా నీ మంచి అలవాట్లు చూసి నేను నేర్చుకోవాలి అనేలా ప్రవర్తించిన నువ్వేనా ఇలా? వెళ్ళు, వెళ్ళి స్నానం చేసిరా, నా చేత ఎక్కువ వాగించకు. తల్లి అలా మాట్లాడేసరికి 2 చేతులు జోడించి నమస్కరించి స్నానాల గదిలో దూరింది అనుపమ. చల్లని నీళ్లు అలసిన శరీరం మీద బొట్లు బొట్లుగా పడుతుంటే శరీరంలో వేడి అంతా దిగిపోయి మబ్బుల్లోని చల్లదనం మనసులోకి పాకినంత హాయిని అనుభవించింది అనుపమ. ఎంతసేపు అతివృష్టి, అనావృష్టిను హార్లీక్స్ చల్లారిపోతోంది. కౌసల్య మాటలు చెవుల్లో పడేసరికి స్నానాల గదిలోంచి బయటకు వచ్చి తల్లి చేతుల్లో కప్పు అందుకుంది అనుపమ. గదిలోకి వెళ్లి బట్టలు మార్చుకో, నీతో మాట్లాడాలి అంది కౌసల్య. తల్లికేసి వింతగా చూస్తూ తన గదిలోకి నడిచింది అనుపమ. అనుపమ నైటీ వేసుకుని వచ్చేసరికి కౌసల్య బోన్సాయ్ మొక్కలకు నీరుపోసి కొమ్మలు కత్తిరిస్తోంది. కౌసల్యకు మొక్కలంటే పంచప్రాణాలు. పట్నవాసంలో అందున అపార్ట్మెంట్ నాగరికత అభివృద్ధి చెందాక నచ్చిన మొక్కలు నేలలో నాటుకుని చక్కగా పెంచుకుని వాటి ఫలాలు ఆస్వాదించే అదృష్టం ఎలాగూ లేదు.
అందుకే తాను బోన్సాయ్ మొక్కల పెంపకాన్ని ఎంచుకుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఎన్నో అంటు మొక్కలను పెంచుతోంది. వాటిని కూతురు తాకినా తిడుతుంది. ఒక విధంగా తనకంటే అవంటేనే ఎక్కువ ఇష్టమేమో అన్నంత ప్రేమగా తల్లి వాటిని పెంచడం చూసి అసూయతో ఆ మొక్కల్ని కసితీరా పీకేయాలనిపిస్తుంది అనుపమకు. ఆ పని పూర్తి చేశాక కౌసల్య వచ్చి సోఫాలో కూర్చుంది. అనుపమ వచ్చి తల్లి ఒడిలో తలపెట్టి పడుకుంది. ఇప్పుడు చెప్పమ్మా, ఏదో మాట్లాడాలన్నావ్? అవును, ముక్కుసూటిగా ఒకటి అడుగుతాను, చెబుతావా? అంది కౌసల్య. అడుగు. నందకిశోర్ మీద నీ అభిప్రాయం? తల్లి నుంచి ఊహించని ప్రశ్న ఎదురయ్యేసరికి సంభ్రమాశ్చర్యాలతో నిటారుగా లేచి కూర్చుంది అనుపమ. ఏమిటమ్మా, దేని గురించి నువ్వు అడిగావ్? తాను తప్పుగా విందేమో అన్న భ్రమతో తల్లిని అడిగింది మళ్ళీ. అదే, నందకిశోర్ మీద నీ అభిప్రాయం ఏమిటి అని అడుగుతున్నా, స్థిరంగా అడిగింది కౌసల్య. నువ్వెంత మంచిదానివి, సరిగ్గా నా మనసు విప్పి నీతో మాట్లాడుదామనుకుంటున్న విషయం కూడా ఇదేనమ్మా. అంటే నువ్వు నందకిశోర్ని ఇష్టపడుతున్నావా? అతని గురించి నీతో చెప్పి నీ అనుమతితో మాత్రమే పెళ్లి చేసుకుందామని అనుకున్నానమ్మా. అలాగా, మరి అతనికి నీమీద అభిప్రాయం ఏమిటో తెలుసుకున్నావా? ఓ, అతనికి నేనంటే పిచ్చి ప్రేమ. రోజూ ఉదయం నేను రైలు ఎక్కేవరకు పడిగాపులు కాస్తాడు. మళ్లీ సాయంత్రం నేను రైలు దిగేసరికి నన్నే తీసుకువెళ్లడానికి సిద్ధంగా ఉంటాడు. నన్ను పైసా తీయనీడు. ఆడపిల్ల చేత డబ్బు ఖర్చు పెట్టించేటంత సిగ్గుమాలినవాడిని అనుకుంటున్నావా అంటాడు. అనుక్షణం నన్ను నవ్విస్తూ ఉంటాడు. నేను విచారంగా ఉండటం తనకు అస్సలు ఇష్టం ఉండదు. ఇప్పుడు చెప్పు, అతనంటే నీ అభిప్రాయం? ఎదురు ప్రశ్న వేసింది అనుపమ. నీ ప్రశ్నకు రేపు సమాధానం చెబుతాను. అన్నట్టు రేపు రెండో శనివారం. నీకు కూడా సెలవే కదా. రేపు నర్సరీకి వెళ్ళొద్దాం. 2 మొక్కలు గ్రాఫ్టింగ్ చేయించుకు వద్దాం. అలాగే, కాని ఇప్పుడే చెప్పమ్మా ప్లీజ్, బ్రతిమలాడింది అనుపమ. లేదు పిచ్చిమొద్దు, నన్ను బాగా ఆలోచించుకోని. నేను ఏం చేసినా నీ మేలు కోరే కదా చేసేది అంది కౌసల్య చమర్చిన తన కళ్ల తడి అనుపమ చూడకుండా దాచే ప్రయత్నం చేస్తూ. అమ్మా, ఈ మధ్య నువ్వన్నట్టు నాలో చాలా మార్పు వచ్చినట్టుంది. ఎందుకో ఎవరో నన్ను నీనుంచి దూరంగా లాక్కుపోతున్నట్టుగా అనిపిస్తోంది. మళ్లీ ఆ లాక్కుపోతున్న హస్తం స్నేహపూర్వకంగానే ఉంది. అయినా సరే, నిన్ను విడిచి నేను బ్రతకలేనమ్మా, నేను బ్రతకలేను. అంతలోనే తల్లి ఒడిలో ముఖం దాచుకుని ఏడవసాగింది అనుపమ. తప్పుకదు, ఆడపిల్ల ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి. అలా ఏడవచ్చా? నీకు నేను లేను, లే, భోజనం చేద్దాం అంటూ కూతురి కళ్ళు తుడిచి భోజనాల బల్ల వద్దకు నడిచింది కౌసల్య. మరునాడు ఉదయమే వేరే పనేమీ లేనట్టుగా వచ్చిన నందకిశోర్ను చూస్తూనే ఒళ్ళు మండిపోయింది. అయినా ఆప్యాయంగా నే మాట్లాడింది కౌసల్య. గత 2 సంవత్సరాలుగా అతను అనుపమ స్నేహితునిగా ఇంటికి వచ్చిపోతూనే ఉన్నాడు. వాళ్ళిద్దరూ ఎక్కడెక్కడ తిరిగి వచ్చి ఆలస్యమైనా ఆంటీ ఈ పూట నా భోజనం మీ ఇంట్లోనే అని నిర్మోహమాటంగా చెప్పేస్తాడు. అతని తత్వం తెలిసిన తాను కూడా అలాగే వంట చేసి పెట్టేది. మీరొక్కసారి నాన్వెజ్ చేస్తే తినాలని ఉందాంటీ, మీ వంట అమృతంలా ఉంటుంది. అను అదృష్టవంతురాలు అన్నాడు ఒకరోజు భోజన సమయంలో. నువ్వలా చెప్పు నాయనా, అసలే లావెక్కిపోతున్నానని డైటింగ్ పేరుతో అమ్మ నన్ను నియంత్రించేస్తోంది. దానికి మళ్లీ నీ సపోర్టా అంది అనుపమ చిరుకోపంగా.